మనం జెన్యున్గా ఉండాలి, జెన్యున్ సర్వీస్ ఇవ్వాలి, జెన్యున్గా పోతేనే అవుతుంది. ఇంకొక విషయం, మనం ఈ షాప్ రావద్దు ఆ షాప్ రావద్దు అని చెప్పి మనం చెప్పడానికి వీలు లేదు, అది ఇల్లీగల్ అది ఫస్ట్ నుంచి. కాకపోతే ఏ షాప్ వచ్చినా కూడా హార్ట్లీ welcome చెప్పాలి, వాళ్ళకి కరెక్ట్ వాళ్ళను కరెక్ట్గా ఉండమని చెప్పాలి, మన అసోసియేషన్ రూల్ ప్రకారం పొమ్మని చెప్పాలి, అంతే తప్ప వీళ్ళని ఆపుతాం వాళ్ళని ఆపుతాం అని చెప్పి చెప్పడానికి లేదు. ఇంకొక విషయం, అందరికీ సర్వీస్ ఇస్తాం సార్ మేము. అందరు సర్వీస్ ఇచ్చి మ్యాక్సిమం సర్వీస్ ఇచ్చిన తర్వాత అందులో పది మంది పదిహేను మంది కస్టమర్స్ గొడవలు కూడా ఉండదు సార్. చిన్న కన్సర్న్ ఏంటంటే సార్, మా సైడ్ నుంచి ఏదైనా మీ వారికి వచ్చిన చేసి ఇస్తాము, అదొకటి. ఇంకొకటి రేట్ల విషయం ఒకటి మేము అనట్లేము సార్. ఎందుకు అనట్లేమంటే సార్, మా మేము సప్లై తీసుకునే మేము స్టాక్ తీసుకునే అందరూ మార్వాడీసే సార్. మా వాళ్ళకి గోబ్యాక్ అనట్లేము సార్. ఇక్కడ వచ్చిన మార్వాడి షాప్ వాళ్ళకు మేమే మార్వాడిని రమ్మన్నాము, మేమే సపోర్ట్ చేస్తామన్నాము. వచ్చిన తర్వాత మళ్ళీ మా మీద ఆధిపత్యం మీద అక్కడ కొంచెం గోబ్యాక్ మార్వాడని వస్తుంది సార్. గోబ్యాక్ మార్వాడని మేము అనట్లేము సార్, వాళ్ళకి సపోర్ట్ చేస్తాము, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తారు సార్ జెన్యున్గా. అంటే మాకు మాకు సైడ్ ఇస్తారు సార్, వాళ్ళు సైడ్ ఇచ్చినంతసేపు మేము వాళ్ళకు ఉంటాము. ఎన్ని రూపీస్ రీఛార్జ్ కూడా మేము షాప్లో రీఛార్జ్ చేస్తాం సార్. డిస్ట్రిబ్యూటర్ దగ్గర పోతే వాళ్ళు రీఛార్జ్ చేయరు సార్, చెయ్యరు. ఇంకా ర్యాష్గా మాట్లాడి పంపిస్తారు. కొంతమంది కొన్ని అటెండ్ చేస్తారు, కొన్ని మాకు ఇస్తే మేము పంచుకుంటాం కదా సార్. మేము సిమ్స్ కొట్టాలి, మేము రీఛార్జ్ చేయాలి, మేము చేయాలి, సిమ్స్ వస్తుంది, అదొక సమస్య. అది కూడా మేము మీ దృష్టికి ఏం తీసుకొస్తాం సార్ అంటే మేము పోయి రేపు సమస్యనే చెప్తాం సార్, వాళ్ళకి మా వాళ్ళకి చెప్తాము, వాళ్ళకి చెప్తాం.
కన్సర్న్ ఎవరైతే మొబైల్ దొంగతనం చేసిన వాడు అది కన్సర్న్ ఒక మొబైల్ షాప్ దగ్గర నుంచి ఓపెన్ చేస్తున్నాడు. అది ఆ మొబైల్ షాప్ దగ్గర నుంచి ఓపెన్ చేయించుకొని ఆ మొబైల్ షాప్లోకి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని డబ్బులు రాసుకుని వెళ్ళిపోతున్నాడు. సో దీనివల్ల నష్టం ఎవరికి? ఆ మొబైల్ షాప్ పోగొట్టుకునేందుకు నష్టం. ఇక్కడ షాప్ అతను బాగానే ఉంటాడు. షాప్ అతను ఏమంటాడంటే, సార్ నాకేం తెలుసా, వాడు వాళ్ళ వాళ్ళ ఎవరికో బంధువులకి సార్ హాస్పిటల్ సీరియస్గా ఉందన్నారు, నాకు క్యూఆర్ కోడ్ పంపించాడు, డబ్బులు రాసి ఉన్నాను, ఇట్లా ఇలా కమిషన్ తీసుకుని డబ్బులు రాసి ఇచ్చేసానని చెప్పి చెప్పుకుంటాడు. సో ఈయన కూడా విక్టిమే. కానీ మీరు అట్లా ఇవ్వదలుచుకుంటే కూడా అసలు వచ్చేది ఎవరు, అసలు ఎవరికైనా అతను కొంచెం సస్పీషియస్గా ఉన్నాడా లేదా, అతని యొక్క డీటెయిల్స్ ఫస్ట్ పెట్టుకోండి. ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారో మీ దగ్గర మీ దగ్గర క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని కానీ ఫోన్పే చేయించుకొని కానీ డబ్బులు తీసుకు వెళ్ళిపోతుంటారు కదా, వాళ్ళు ఇవ్వదనట్లేను, ఇవ్వండి. కానీ ఎవరికి ఇస్తున్నామో వాళ్ళ ఆధార్ కార్డు కానీ వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ డీటెయిల్స్ కానీ జెన్యున్ డీటెయిల్స్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే పొద్దున పోలీస్ మీ దాకా కూడా రావచ్చు. నేను అట్లా చాలా మందిని ఇప్పటిదాకా చాలా మంది పిలిపించాను. శివరాంపల్లి, రాజనగర్, మహబూబ్నగర్ నుంచి కూడా పిలిపించాను. ఒక రీసెంట్గా యూపీ నుంచి కూడా పిలిపించాను. ఇవన్నీ మీరు ఎక్కడ ఏ పని చేస్తారు మీరు అంటే, మేము మొబైల్ షాప్ సార్ మాది, మేము సో సెంట్రల్ షాప్ ఉంది మాకు. మాకు ఇట్లా పర్సన్ ఒక పర్సన్ వచ్చాడు, ఇట్లా చూపించాడు సార్ మాకు అర్జెంట్గా వాళ్ళ హాస్పిటలైజ్ ఉన్నారంట, ఫోన్పే చేసుకుంటే వాళ్ళకి కనీసం వాళ్ళకి డబ్బులు ఇస్తాను ఫోన్పే చేయమని కొంతమంది ఉన్నారు, క్యూఆర్ కోడ్ పంపిస్తే డబ్బులు రాయించమని వాళ్ళు ఉన్నారు. సో.
కొత్త కొత్త వ్యక్తులు రావడం జరుగుతుంది. కొత్త వ్యక్తులు ఏదైనా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ లాంటివి ఏదైనా అమ్మినప్పుడు వాటికి సంబంధించి ఇతను ఎవరు తెలుసా లేదా, లేదంటే వేరే వాళ్ళ రిఫరెన్స్ వచ్చాడు అనేది మీరు ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే ఒకసారి ఒక దొంగ ఒకసారి ఒక దొంగతనం చేసినప్పుడు ఎక్కడ కూడా పట్టుకోడు. కానీ అదే దొంగతనం ఏదో ఇరవై వేలకో ఇరవై ఐదు వేలకో లక్ష రూపాయల ఫోన్ మీరు కొనేసి మనకి ఎక్కువ లాభం వస్తుంది కదా అని అనుకున్నప్పుడు దాని యొక్క యాక్సెసరీస్ అంటే పార్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ పార్ట్స్ని కూడా తీసేసి ఈరోజు వేరే మొబైల్కి మనం చేయడం జరుగుతుంది. అటువంటిప్పుడు దొంగ దొరికినప్పుడు ఆ రికవరీ ఇచ్చే బాధ్యత మళ్ళీ షాప్ ఓనర్ పైనే ఉంటుంది, అవునా కదా? వీడు దొంగ ఏం చేస్తాడు, ఇరవై ఐదు వేలు నా ఖర్చుల నిమిత్తం, నా అవసరాల నిమిత్తం నేను వాడేసుకున్నాను అంటాడు. అప్పుడు పోలీస్ వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఎవరన్నా ఎవరిపైన డిపెండ్ అవుతారు, షాప్ ఓనర్ పైన అవుతారు. ఖచ్చితంగా మీరు ఆ రికవరీ ఇవ్వాల్సిందే. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు మీరు సంపాదించాలంటే మీకు ఎంత టైం పడుతుందో మీరు ఆలోచన చేయండి. ఎన్ని మొబైల్ కవర్లు వేస్తానో, లేదంటే ఎన్ని మొబైల్స్ మీరు అమ్మితే ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు లాభం వస్తుండొచ్చు అంతే. దాదాపు పది ఇరవై మొబైల్ అమ్మితే కానీ ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ మీరు సంపాదించలేరు. కాబట్టి మీ దగ్గరికి ఈ రకంగా వచ్చే ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళని పూర్తిగా గమనించండి. వాళ్ళ మొబైల్ అని మీరు క్లియర్ చేసుకున్న తర్వాత ఆ మొబైల్ కొంటే పర్లేదు. కానీ వాళ్ళ మొబైల్ కాని వాడు దొంగ ముఖం వేసుకొని బట్టలు కూడా సరిగ్గా లేకుండా వచ్చేసి మొబైల్ ఇస్తే కొద్దిగా చూడండి. మొబైల్ అమ్మినప్పుడు మీరు వాళ్ళతోటి ఒక ఐడి ప్రూఫ్, వాళ్ళ ఫోన్ నెంబర్ అవి తీసుకుంటే ఇంకా మంచిది. మీకు అది కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుంటే బ్రదర్ చెప్తున్నట్టు ఇంకా మంచిది. ముఖ్యంగా ఈ యొక్క ఇబ్రహీంపట్నం పట్టణంలో చాలా కొంచెం కంజెస్టెడ్గా ఉన్నాయి అన్నీ కూడా. ఈ షాప్ దగ్గర పార్కింగ్ ఒకటి సరిగ్గా చూసుకోండి. ఎవరైతే షాప్స్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తా ఉన్నాను, సీసీ కెమెరా ప్రతి షాప్ దగ్గర ఏర్పాటు చేసుకోండి. మా అంటే ఒక ఐదు వేలు ఆరు వేల రూపాయలు సీసీ కెమెరాకు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. అది ఏర్పాటు చేసుకోవడంతో మనకే చాలా మంచిది. ఎందుకంటే ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాడు మనతో ఒక కస్టమర్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు కస్టమర్ వచ్చి మన పైన ఉల్టా కంప్లైంట్ ఇస్తారు ఒక్కొక్కసారి. ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది మీది కరెక్టా వాళ్ళది కరెక్టా అని పోలీస్ వాళ్ళు నిజ నిర్ధారణ చేసుకోవాలంటే అక్కడ ఉన్న I witness అయినా చెప్పాలి, లేదంటే మనల్ని గమనిస్తున్నటువంటి ఏదైనా కెమెరా అక్కడ ఉంటే మనకు ఈజీ అవుతుంది. అది మీకు కూడా మంచిదే. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా సమాజానికి ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు ఫ్యూచర్లో మంచి కోసం ఎటువంటి అవసరం ఉన్నా ఇబ్రహీంపట్నం పోలీస్ రెడీగా ఉంటుంది. అసోసియేషన్ వాళ్ళకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, ఏదైనా బాధ్యత అనేది మనకు కిరీటం అనేది రాజు కిరీటం కాదు, అది ముళ్ళ కిరీటం లాంటిది. మీ పైన కూడా చాలా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరికి వాళ్ళు పని చేసుకున్నా ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ఇప్పుడు.